Welcome back to my channel. Hi friends, welcome back to Pavanidevi official. ఈరోజు అయితే రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా కొంచెం వెరైటీగా మా విలేజ్ స్టైల్లో చికెన్ గోంగూర కర్రీ చేస్తున్నాను. ఆ వీడియో కూడా పెడుతున్నాను, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోస్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే చికెన్ గోంగూర కర్రీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి, మీ హస్బెండ్కి పెట్టండి, చాలా బాగుంది అంటారు. మా విలేజ్ స్టైల్లో ఇలా చేస్తారు ఫ్రెండ్స్, చూడండి. బ్యాండిల్లో ఆయిల్ వేసి గోంగూర అంతా మిక్స్ అయ్యేలా చూడాలి. ఇదంతా మెత్తగా వాటర్ అంతా పోయి మెత్తగా అయ్యే వరకు గరిటెతో కలుపుకోవాలి. బ్యాండిల్ పెట్టుకోవాలి. బ్యాండిల్ కాస్త హీట్ ఎక్కాక మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తే ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ కొంచెం వేగాలి. బ్రౌన్ కలర్లోకి వేగిపోతే మనం అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, టమాటా. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. One table two tablespoon salt. మీ దగ్గర ఉప్పు అయితే చూసుకొని వేసుకోవచ్చు. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయాలి. ఇలా ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ముందుగా పెట్టుకున్న ఈ బోన్లెస్ చికెన్, మీకు నచ్చిన చికెన్ వేసుకోవచ్చు. కావాలంటే బాయిలర్ కానీ వేసుకోవచ్చు, బొంత వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు, మీకు నచ్చిన చికెన్ వేసుకోవచ్చు. నేనైతే బాయిలర్ వేస్తున్నాను. చికెన్ ఆల్రెడీ మెత్తగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పడదు. అదే మీరు కారం కానీ కారం మాంసం అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి.
ఇలా ఇవి బాగా మిక్స్ అయ్యాక ఇలా ఇంకొంచెం ఫ్రై చేసి దీంట్లో కొద్దిగా పెరుగు, ఇది బాగాలేదు కాబట్టి కొంచెం బిర్యానీ ఉడికిపోద్ది కాకపోతే కొంచెం పెరుగు వేసుకుని కొంచెం బాగా కలిపి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకుని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం కారం వేసుకున్నాం కదా, కొంచెం బాగా మిక్స్ చేసి అర టీ స్పూన్ అర టీ స్పూన్ పసుపు పసుపు వేసుకుని కొంచెం బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఆయిల్లో గోంగూర ఫ్రై చేసుకున్నాం కదా, వేపుకున్నాం కదా, మెత్తగా ఇలా అవుతుంది కదా, దాన్ని కొద్దిగా ఒక గట్టి కొద్దిగా వేసుకుందాం. దీంట్లో కొద్దిగా వేసుకుందాం. ఉడికిపోయాక కొంచెం వేయాలి, కానీ మనం కొద్దిగా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ ముక్కలకి బాగా ఇది విడిపోయి మొత్తం అంతా కర్రీలాగా తయారయ్యేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోస్, మేము చేసిన వీడియోస్ అన్నీ మీకు మీకు వస్తాయి.
ఇలాగ గోంగూర అంతా కర్రీగా మిక్స్ అయ్యింది కదండి, చూసారా?
ఇదిగో
మిక్స్ అయ్యాక
ఇదిగో
దీంట్లో మనం కొద్దిగా వాటర్ బాయలేదు కదండి, డేకి కొద్దిగా వేస్తే సరిపోద్ది, బేగానే ఉడికిపోద్ది. బాగా కలుపుకొని ఇంకా వాటర్ వేసుకొని కొద్దిగా వేసుకుని కలుపుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలి. ఇంకా కలుపుకోవాలి. కలుపుకున్నాక బాగా బాగా మిక్స్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని బాగా ఉడకాలండి. బాగా మిక్స్ చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. బాబాయ్ చూడండి, నూనె పైకి తేలింది కదా, సగం ఉడికింది, ఇంకా సగం ఉడకాలి. ఇందాక మనం కొంచెం గోంగూర వేసుకున్నాం కదా, మిగతా గోంగూర కూడా కొంచెం మిగతా గోంగూర కూడా ఇందులో వేసుకుందాం. గోంగూర కూడా వేసుకుందాం. అంటే ఫస్ట్ వేస్తే ఎక్కువ వేస్తే జిట్టల కింద వస్తుంది, అందుకని లాస్ట్ వేసుకున్నాం. ఫస్ట్ వేసినానంటే ముక్కలకి బాగా పడ్డానికి ఆ ఫ్లేవర్ తెలియడానికి ఫస్ట్ కొద్దిగా వేసాను, మిగతా తర్వాత వేసాను. ఇలాగా ముందు ఎలా మిక్స్ చేసుకున్నాం అలాగే బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ ఓకే కట్టేయాలి.
మంత్రాలు చేస్తున్నాడు ఈడగాడు తీస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కూర.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక టూ మినిట్స్ టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
టూ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉన్నా కింద అడిగాడద్దు ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీకు నచ్చితే గోంగూర తక్కువ కూడా వేసుకోవచ్చు, లేకపోతే గోంగూర మీకు ఎక్కువగా ఉన్నా తింటాం పర్లేదు అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగానే తింటాం ఫ్రెండ్స్. అంటే నా దగ్గర చికెన్ తక్కువ ఉంది, అందుకని కొంచెం గోంగూర ఎక్కువ వేసి వండాను, బాగుంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్. మీ ఇంట్లో గెస్ట్లు ఎవరైనా వస్తున్నా సరే ఇలాంటిది వండెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కన్నా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని, లేకపోతే కరివేపాకు కరివేపాకు కొద్దిగా, అయితే కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. అయిపోయింది చికెన్ కర్రీ రెడీ. నాకు చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది, వెంటనే తినాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you friends.